నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నటి మాధవి ఇష్యూపై జేసీ వెనక్కి, అది తప్పేనంటూ క్షమాపణలు చెప్పిన జేసీ. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో CM రేవంత్ రెడ్డి సివిల్స్ అభ్యర్థులకు ₹1,00,000 సాయం. విశాఖ సెంట్రల్ జైల్లో గంజాయి మొక్క, సెల్ ఫోన్లు, క్లారిటీ ఇచ్చిన హోంమంత్రి అనిత. శ్రీతేజ్ పరామర్శకు వెళ్లొద్దు, అల్లు అర్జున్కు పోలీసుల నోటీసులు. సినీ నటి మాధవీలతపై టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై బీజేపీ నేతలు మండిపడుతున్నారు. ఈ క్రమంలో మరోసారి జేసీ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఆవేశంతో నటి మాధవీలతపై అనుచిత వ్యాఖ్యలు చేశానని, అందుకు ఆమెకు క్షమాపణలు చెబుతున్నట్లు వెల్లడించారు. ఈ ఇష్యూతో తనపై విమర్శలు చేసే బీజేపీ నేతలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ ప్రజాభవన్లో జరుగుతున్న రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో CM రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించిన 20 మంది అభ్యర్థులకు ఇంటర్వ్యూకి ఎంపికైన ఒక్కరికి ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. ప్రభుత్వం సింగరేణి ఆధ్వర్యంలో అభ్యర్థులకు నగదు పురస్కారం ఇస్తోంది. డబ్బులు లేని కారణంగా సివిల్స్ అభ్యర్థులు మధ్యలో ఆగిపోకూడదని ప్రభుత్వ ఉద్దేశమని డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు. విశాఖ సెంట్రల్ జైలు వివాదం నేపథ్యంలో హోంమంత్రి వంగలపూడి అనిత నేడు స్వయంగా తనిఖీలు నిర్వహించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జైలులో సెల్ ఫోన్లు బయటపడటంపై విచారణ సాగుతోందన్నారు. ఫోన్లు ఎవరు వినియోగిస్తున్నారో త్వరలో తేల్చుతామన్నారు. జైల్లో గంజాయి మొక్క కనిపించిందని చెప్పారు. ఖైదీలకు గంజాయి సరఫరా చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయన్నారు. తనిఖీల్లో కొన్ని విషయాలు తెలిసాయని వివరించారు. జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ నివాసానికి రామ్ గోపాల్పేట పోలీసులు వెళ్లారు. కిమ్స్ చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను పరామర్శించేందుకు వెళ్లొద్దని బండి మేనేజర్ మూర్తికి నోటీసులు ఇచ్చారు. బెయిల్ షరతులను పాటించాలని స్పష్టం చేశారు. శ్రీతేజ్ పరామర్శకు ఆయన వస్తాడన్న సమాచారంతో నోటీసులు ఇచ్చినట్లు తెలుస్తోంది. ఒకవేళ కిమ్స్కు వస్తే అక్కడ జరిగే పరిణామాలకు బన్నీనే బాధ్యత వహించాలని పేర్కొన్నారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.